Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీ అందరికీ ఎంతో ఉపయోగపడే జాబ్స్ గురించి చెప్పబోతున్నా. ఏం జాబ్, ఎంత శాలరీ, ప్రాసెస్ ఏంటి, మొత్తం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడిప్పుడే డీమార్ట్ నుంచి కొత్త కొత్త జాబ్ అప్డేట్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్. డిఫరెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. మీరు మీకు నచ్చిన పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఈ డీమార్ట్ గురించి ఎవరికి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా ప్లేసెస్లో డీమార్ట్ బ్రాంచెస్ చాలానే ఉన్నాయి. ఇండియాలో బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, విజయవాడలో ఈ జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి friends. Floor officer, assistant manager, store manager ఇలాంటివి చాలా వేకెన్సీస్ ఉన్నాయంట. మీకు ఏ ఏరియాలో దగ్గరగా ఉంటారో ఆ దగ్గర డీమార్ట్లో మీకు అనుకూలంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇండియాలో ఎవరైనా సరే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అందరూ మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఈ జాబ్స్కి ఎలిజిబుల్. ఈ జాబ్కి పదిహేడేళ్ల కంటే ఎక్కువ ఉన్నవారు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి మినిమం పదవ తరగతి పాస్ అయి ఉండాలి. మీ క్వాలిఫికేషన్ బట్టి జాబ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కువ చదువుకుని ఉంటే మీకు ఇంకా మంచి శాలరీ అనేది వస్తుంది. ఈ జాబ్ కోసం ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కొన్ని డీమార్ట్స్ దగ్గర వాళ్ళకు వేకెన్సీ రిక్వైర్మెంట్స్ ఉంటే కొన్ని బాక్స్ డీమార్ట్ ముందు పెట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ రెజ్యూమే ఇందులో వేయండి అని కొన్ని బాక్సులు పెడతారు. అలా లేని వాటికి మనం ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్స్ చేసి మీరు నెలకు ఇరవై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. మీ క్వాలిఫికేషన్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ శాలరీ కూడా సంపాదించవచ్చు. ఏ జాబ్లో చాలా ఈ జాబ్లో అయితే చాలా పోస్టులకు ఎగ్జామ్స్ ఏమీ లేవు. ఒక్కసారి మాత్రం కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి గూగుల్లో అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సెర్చ్ జాబ్స్ అని ఓపెన్ చేసింది. దాంట్లో డీమార్ట్కి సంబంధించిన అన్ని జాబ్ వేకెన్సీస్ ఉంటాయి. మీ క్వాలిఫికేషన్ బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న దానిపై క్లిక్ చేసి మీ పర్సనల్ డీటెయిల్స్, రెజ్యూమేని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.